Everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వారికి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. తొందరలోనే వినాయక చవితి ఫెస్టివల్ రాబోతుంది కదా, మీ అందరికీ ముందుగానే వినాయక చవితి ఫెస్టివల్ విష్ చేసినట్లు ఉంటుంది. అలాగే మన చిన్ననాటి వినాయక చవితి ఫెస్టివల్ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకున్నట్లు ఉంటుందని టుడే ఈ వీడియో చేస్తున్నాను. అంటే మనం వినాయక చవితిని చిన్నప్పుడు మనం ఎలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం, మన ఏరియాలో ఎలా జరిగేది వినాయకుడి పండుగ, మనం ఏమేం చేసేవాళ్ళం, ఆ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకున్నట్లు ఉంటుంది. నా మెమరీస్ని కూడా మీతో షేర్ చేసుకున్నట్లు ఉంటుంది అని ఈ వీడియో మెయిన్ ఇంటెన్షన్ అండి. సో ఇక ఆలస్యంగా వీడియోలోకి వెళ్ళిపోదాం. చిన్నప్పుడు వినాయక చవితి పండుగ వస్తుందనగానే మనకి ఎక్కడ లేని హ్యాపీనెస్ వచ్చేది. ఎందుకంటే అంత హడావుడి ఉండేదన్నమాట మన ఏరియాలో. అంటే ఒక వినాయక పండుగ వస్తుందంటే ఒక 1 మంత్ ముందు నుంచే మన ఏరియాలో ఉండే పెద్దవాళ్ళందరూ కలిసి చందాలు వసూలు చేసేవాళ్ళు అనమాట వినాయకుడి పండగకి. ఆ వసూలైన చందాలతో ఒక పెద్ద విగ్రహాన్ని కొనేవాళ్ళు. ఇక ఆ విగ్రహాన్ని కొన్నాక ఇక వినాయక పండుగ వస్తుందనగానే వినాయకుడిని పెట్టడానికి మండపం తయారు చేయాలి కదా. సో వాళ్ళందరూ కలిసి ఒక పెద్ద మండపాన్ని తయారు చేసేవాళ్ళు. ఇక మండపం తయారు చేయడం అయిపోద్ది, అన్నీ అయిపోతాయి, డెకరేషన్ అయిపోతే అన్నీ అయిపోతాయి. ఇంతలో వినాయక పండుగ వస్తుంది. వినాయక పండుగ వచ్చిందని మనందరం ఏం చేస్తాం, ఎర్లీ మార్నింగ్ లేసి మంచిగా రెడీ అయిపోయి మన ఇంట్లో ఫస్ట్ ఫస్ట్ మన ఇంట్లో ఉన్న మన వినాయకుడి దగ్గర పూజ చేసుకుంటాం ఫస్ట్. సో ఎర్లీ మార్నింగ్ లేచి మన ఇంట్లో వినాయకుడి దగ్గర మంచి పూజ చేసుకొని, మన ఫస్ట్ పూజ చేయాలంటే మనం వినాయకుడిని మన ఇంట్లో అయితే చిన్న విగ్రహం పెట్టుకుంటాం కదా, ఆ విగ్రహానికి మంచిగా డెకరేషన్ చేసి మంచి పాలవెల్లి కట్టి మంచిగా డెకరేషన్ చేసుకొని తర్వాత మన ఫేవరెట్ బుక్స్ అన్నీ ఆ వినాయకుడి దగ్గర పెట్టి పసుపు రాసి దండం పెట్టుకొని ఆ తర్వాత అమ్మ చేసిన ఐటమ్స్ అన్నీ తినేసేసి ఇక తీరిగ్గా టీవీ ముందు కూర్చొని ఆ రోజు ఓన్లీ వినాయక చవితి స్పెషల్ మూవీస్ మాత్రమే వేసేవాళ్ళు. సో ఆ మూవీస్ అన్నీ చూసుకుంటూ కూర్చునేవాళ్ళం. ఇలా ఆ డే అలా గడిచేది. ఇక ఈవినింగ్ సాయంత్రం అవ్వగానే మన స్ట్రీట్లో పెట్టిన వినాయకుడి దగ్గరికి వెళ్ళేవాళ్ళం. అలా మా స్ట్రీట్లో పెట్టిన వినాయకుడి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా కొంచెం సేపు ఉండి టైం స్పెండ్ చేసి ఇక ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చేవాళ్ళం. ఇక తర్వాత మన గ్యాంగ్ ఉంటుంది కదా, అసలైన గ్యాంగ్, ఆ గ్యాంగ్ అందరం కలిసి మన స్ట్రీట్లో ఉన్న ఎక్కడెక్కడ వినాయకుళ్ళు పెట్టారు అక్కడ అన్నిటి దగ్గరికి వెళ్ళి ఆ విగ్రహాన్ని చూసుకుంటూ మళ్ళీ అలాగే వెళ్ళిన దగ్గరికి కల్లా ప్రసాదం తీసుకుంటాం. వినాయకుడి పండుగ వచ్చిందంటే ఇక ప్రసాదాలే ప్రసాదాలు అందరి ప్రతి ఒక్కరికి. ఇక వెళ్ళిన చోట ప్రసాదాలు తినుకుంటూ ఉండేవాళ్ళం. ఇలా మంచిగా అనిపించేది. ఇక అసలైన కిక్ ఎలా ఎప్పుడు ఉంటుంది అని తెలుసా, ఆ వినాయకుడు నైట్ 9 అవ్వగానే ఆ 11 డేస్ రోడ్డు మీదనే స్క్రీన్ పెట్టేవాళ్ళు. అయ్యా అప్పుడు అంటే వినాయకుడు 11 రోజులు నవరాత్రి జరుగుతాయి కదా, 9 డేస్ లేదా 11 డేస్. మా దగ్గర అయితే 11 డేస్ ఉండేవి జరిగేవి. సో ఆ 11 డేస్ ఆ నైట్ టైంలో రోడ్డు మీదనే స్క్రీన్ పెట్టేవాళ్ళు. ఆ రోడ్డు మీదనే స్క్రీన్ పెట్టేసి ఆ ఏరియాలో ఉండే వాళ్ళందరూ ఆ రోడ్డు మీదే చేసేసుకొని మంచి మంచి మూవీస్ వేసేవాళ్ళు అనమాట. సో మూవీస్ చూసుకుంటూ ఉండేవాళ్ళం. అలా అలా జరిగేది. ఇక కొద్దిసేపటికి పెద్ద సౌండ్ స్పీకర్స్ పెట్టి కొద్దిసేపు దేవుడి పాటలు, కొద్దిసేపు సినిమా పాటలు అలా అలా చేసేవారు. ఇంకా ఇప్పుడు అంటే అలాంటి హ్యాపీనెస్ ఉందా? ఏమన్నా అంటే డీజే పాటలు, ఏదేదో సోది సోది పాటలు పెట్టేవాళ్ళు. కానీ మా చిన్నప్పుడు అలా ఏమీ లేదు. మంచి మంచి దేవుడి సాంగ్స్, మంచి మంచి మూవీస్ వేసేవాళ్ళు. మేము మంచిగా చూసేవాళ్ళం, మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇంకా సాయంత్రం అవ్వగానే పిల్లలందరూ ఆ విగ్రహం దగ్గరకు వచ్చి డ్యాన్సులు వేసేవాళ్ళు. భలే సందడి హడావుడి ఉండేది. అసలైన టెన్షన్, మెయిన్ టెన్షన్ ఏంటంటే ఈవినింగ్ అంటే రాత్రికి అవ్వగానే చందమామ చూడకూడదు అని భయపడుతూ ఉంటారు. ఎందుకంటారా? వినాయక చవితి రోజు చందమామను చూస్తే నిందలు, అపనిందలు పడాల్సి వస్తుంది, నిందలు పాలవ్వాల్సి వస్తుంది. సో అందుకోసమే ఎవరైనా సరే వినాయక చవితి రోజు నైట్ టైం చందమామని అస్సలు చూడదు. అంటే నైట్ టైం అంటే నైట్ టైంలో చందమామ వస్తాయి కాబట్టి వినాయక చవితి రోజు అస్సలు చందమామ చూడొద్దు, మీరు అందరితోటి నిందలు పడాల్సి వస్తుంది సో అని భయపెట్టేవాళ్ళు. అయినా మనం వింటాం, మా చిన్నప్పుడు మనకు పెద్దగా ఏం తెలియదు కదా, అయినా వినకుండా తలపై అక్షింతలు వేసుకొని బయటికి వెళ్ళేవాళ్ళం. అలా జరిగేది. అవన్నీ తలుచుకుంటే ఇప్పుడు బహర్రే మళ్ళీ అలాంటి డేస్ వస్తే బాగుండు, మళ్ళీ వెనక్కి వెళ్ళాలని అనిపిస్తుంది, వెనక్కి వెళ్తే బాగుండు అనిపిస్తుంది. కానీ అదంతా జరిగే పనైనా జరగదు కదా. ఇలా ఉండేదన్నమాట. మంచిగా అనిపిస్తుంది మా దగ్గర అయితే. అన్ని చోట్ల బాగానే అనిపిస్తుంది. ఎస్పెషల్లీ మాకైతే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మా ఇంటి పక్కనే వినాయకుడిని పెట్టేవారు, మంచి సందడి ఉండేది. స్టిల్ నా ఇప్పటికి కూడా మా ఇంటి పక్కనే విగ్రహం పెడతారు, మంచి సందడి ఉంటుంది. ఇప్పుడు మన పెళ్ళి అయిపోయి మన అత్తగారి ఇంటికి వెళ్తే ఇక్కడ ఏమైనా సందడి ఉంటుందా? అంటే ఇదంతా అపార్ట్మెంట్ కల్చర్, ఎవరు అపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, పెద్దగా అంతగా ఏం జరగదు. సరే, నాకు వినాయక చవితి పండుగ అంటే వచ్చేది మంచిగా అనిపిస్తుంది, మనకు చాలా ఇష్టం. మంచి సందడి సందడి ఉంటుంది, ఆహ్లాదకరమైన వాతావరణం, అందరితోటి మంచి కమ్యూనికేషన్ ఉంటుంది, మంచిగా ఉండేది. కానీ ఇప్పుడు అవన్నీ ఏమీ లేవు. ఏదో పండుగ వచ్చిందా, జరుపుకున్నామా, అయిపోయిందా, that's it. అందుకే అనిపిస్తుంది అంటున్నా. అలా అంటే డేస్ మళ్ళీ మనం వెనక్కి వెళ్ళి మళ్ళీ వస్తే బాగుండు అనిపిస్తుంది, కానీ అవి జరిగే పని కాదు. సో మీరు కూడా మీ ఇంట్లో మంచిగా వినాయక చవితి పండుగ మంచిగా జరుపుకోండి. అలాగే నేను చెప్పినట్లుగా నైట్ టైంలో చందమామను చూడకండి. అందరూ హెల్తీగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Advance happy Vinayaka Chavithi. Okay అండి, మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, bye, see you next video.